హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను జున్ను తయారు చేయబోతున్నాను. దానికోసం నేను జున్ను పాలు, యాలక్కాయలు, బెల్లము, మిరియాలు ఈ పదార్థాలతోటి మనము జున్ను తయారు చేద్దాము. ముందుగా ఈ జున్ను పాలు అర లీటర్ అండి, గ్లాస్ తోటి 1.5 వచ్చింది. కొన్ని మామూలు పాలు కూడా యాడ్ చేద్దాము. ఈ పాలు చిక్కగా ఉన్నాయి కదా, ఒక అర గ్లాసు పాలు తీసుకున్నా నేను. అర లీటర్ ఏమో జున్ను పాలు, అర గ్లాస్ ఏమో మామూలు పాలు. ఈ రెండు కలిపేసాను నేను. ఇప్పుడు పావు స్పూన్ మిరియాలు, 3 యాలకులు దంచేద్దామండి మెత్తగా. బెల్లం దంచి పెట్టుకున్నాం కదా, తక్కువ దాకా వేసాను నేను. కొంచెం ఇంత గడ్డ తీసా, ఒక అచ్చులో కొంచెం తీసాను నేను. యాలకుల పొడి, మిరియాలు దంచాను కదా, ఇవి మంచిగా కరిగించుకోవాలి. బెల్లం మంచిగా కరిగింది కదా, ఇప్పుడు వడగట్టుకుందాము. యాలకుల పొడి అవన్నీ ఉంది కదా, ఈ మిరియాలు ఇవన్నీ మంచిగా బెల్లంలో నలకలున్నా పోతాయి. ఈ విధంగా వడగట్టుకోవాలి. స్టవ్ ముట్టించి ఒక గ్లాస్తో వాటరు, గ్లాసున్నర వాటర్ పోసుకుందాము. 10 నిమిషాలు విజిల్ తీసి ఉడికించాలి. తర్వాత విజిల్ పెట్టి 5 విజిల్స్ వచ్చాక ఆపేస్తే మంచిగా జున్ను తయారైపోతుంది. 10 మినిట్స్ అయిపోయింది, విజిల్ పెడదాము. విజిల్ పెట్టాక 5 విజిల్స్ రానిస్తే చాలు. తయారైపోయిందండి జున్ను. ఇలా గుచ్చితే పాలేం అవ్వలేదు, బాగుంది. జున్ను మొత్తం తయారైపోయింది.
జున్ను తయారైపోయింది. ఈ జున్ను కొంచెం వేడిగా ఉంది కదా, వేడి చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత ఒక గంట తర్వాత చూద్దాము.